హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే పొద్దున్నే లేగడానికి కుదరలేదండి. నైట్ మా అమ్మాయి అసలు పడుకోలేదు, ఇంకా అమ్మాయితోనే కూర్చోవాల్సి వచ్చింది నేను. మా అమ్మాయి అయితే పొద్దున్నే లేచి వాకలు తుడిచి కలాపేసి ముగ్గు వేసుకుంది. తర్వాత పని అయితే నేను చేసుకుంటున్నాను. పక్క అయితే వేసేసి ఇలా గది అయితే తుడిసేసుకుంటున్నానండి. మా అమ్మాయి చూడండి అల్లరి చేస్తుంది, అటు ఇటు తిరిగేస్తుంది. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే లైక్ చేసేసి వీడియో ఫుల్గా చూడండి. అబ్బా ఫుల్గా చూడట్లేదు, చాలా బాగుంటుంది వీడియో మొత్తం. ఒక నిమిషం చూసి వదిలేస్తున్నారు, ఫుల్గా కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. ఈరోజైతే ఇడ్లీ ఉప్మా చేశాను, చాలా బాగుంటుంది. ఎలా చేశానని కూడా చెప్తాను, చూసేయండి. ఈ సైకిల్ కొనైతే రెండు మూడు రెండు మూడు నెలలు అవుతుందండి. మా అమ్మాయి ఫస్ట్ బర్త్డేకి అయితే కొన్నాము. ఆ సైకిల్ ఎక్కట్లేదు అసలు ఆ పిల్ల, అలా పా చూడడానికి అలా పెట్టి అలా పెట్టేస్తున్నాము. ఇప్పుడైతే రాగి బిందె తోమాలి, చూపిస్తాను చూడండి. రాగి బిందె అయితే తీసుకున్నానండి, నలుపు వచ్చేసేసిందని ఇప్పుడైతే తోముతున్నాను. ఉప్పుని చింతపండు అయితే తీసుకున్నానండి తోమడానికి. చాలా తెల్ల మొగ్గలా వచ్చేస్తుంది చూడండి. రాగి బిందెలో నీళ్ళు తాగడం చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇంకోండి ఎంత తెల్ల మొగ్గలా వచ్చేసిందో చూడండి. ఈరోజైతే కొబ్బరికాయ అంటికాయ కూర కూడా కూర చాలా బాగుండానండి పొయ్యి మీద. ఆ వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. మా పెరట్లో కాసిన బొబ్బస్కాయ కూడా కోసాను, చాలా బాగుంది. అది కూడా చూడండి వస్తుంది నెక్స్ట్. ఇప్పుడైతే ఇడ్లీ ఉప్మా వస్తుంది చూడండి. ఆఫ్ చేసేయకండి, కొంచెం చూడండి అబ్బా, బాగుంటుంది వీడియో మొత్తం. ఇడ్లీ ఉప్మా చేశాను, ఎలా చేశానంటే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇడ్లీ ఉప్మా వస్తుంది. ఇడ్లీ ఉప్మా అయితే చేసేస్తున్నాను చూడండి. ఇడ్లీలు అయితే వండేసుకున్నాము. మా అమ్మ అయితే ఇడ్లీలు వేసింది, కానీ ఎందుకో బోర్ కొట్టిందండి రోజు ఇడ్లీలని. ఇలాగ ఒకసారి కూడా ట్రై చేయాలి కదండి, అప్పుడప్పుడు చేసుకుంటాము ఇడ్లీ ఉప్మా. ఇడ్లీలు మెత్తగా చిదిపేసి తాలింపు వేసేసుకోవాలండి. కరివేపాకు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకోండి ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడైతే తినేద్దాము, చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే తినేయాలి, బొబ్బస్కాయ కొయ్యాలి ఇప్పుడు.
హాయ్ అండి, ఇప్పుడైతే మా పెరట్లో కాసిన బొబ్బస్కాయలు అయితే కోద్దాం అనుకుంటున్నాము. ఒకటి అయితే బాగా ముగ్గిపోయింది, ఒకటి అయితే చిలకలు తినేసి చూపిస్తాను చూడండి. ఇంకోండి ఇప్పుడైతే కొడతాను, కోసి చూపిస్తాను, కోసి తింటాము, చూపిస్తాను చూసేయండి. ఇదైతే బాగా చిలకలు తినేసినాయి అండి.
అయ్యో. అయ్యో.
మొత్తం పేస్ట్ అయిపోయింది, మొత్తం కింద పడిపోయి ఎలాగైపోయిందో చూడండి, బాగా ముగ్గిపోయింది. ఇప్పుడు ఎక్కి కోస్తాను చూపిస్తాను. ఇంకొన్ని కోసేసాను, ఇలాగైతే ఉన్నాయి. కింద పడిపోయిందండి, మొత్తం చిదిగిపోయింది చూడండి, బాగా ముగ్గిపోయింది. కోస్తాను చూపిస్తాను చూసేయండి. ఇదైతే బాగా ముగ్గిపోయింది. బొబ్బస్కాయ అయితే కోసేసాను చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇదైతే తినేద్దాం. ఎలాగైతే కోసేసాను, చెట్టు కాడే ఉండి తిందాం అనుకుంటున్నాను. ఈ కొద్దిగా ఈ బొబ్బస్కాయ బాగా ముగ్గిపోయింది కదండి, కొద్దిగా పేస్ట్ తీసుకుని మా ప్లేస్ మొఖానికి అయితే అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫేస్ అయితే గ్లో వస్తుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తింటాను, చూపిస్తాను. చాలా తీగ ఉందండి, చాలా బాగుందండి. కొద్దిగా మొఖానికి అయితే అప్లై చేసుకుంటాను, సూపర్ ఉంటుంది. ఇప్పుడే బొబ్బస్కాయ అయితే తినేసామండి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడైతే కొబ్బరికాయ అంటికాయ ఇగురు వండుదాం అనుకుంటున్నాము. చూడండి, కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాము, తిరుమల అయితే తీసుకోవాలి. అంటికాయ చెక్కేసుకుని ముక్కలు కోసుకుంటాను, పొయ్యి మీద వండుతాను, చూపిస్తాను చూసేయండి. అంటికాయ కొబ్బరికాయ వండితే సూపర్గా ఉంటుంది. మా పల్లెటూరు స్టైల్లో వండుతాను, చూపిస్తాను చూసేయండి. ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి అబ్బా.
ఇప్పుడైతే అంటికాయ కొబ్బరికాయ అయితే వండేసుకుందామండి. పొయ్యి మీద కొబ్బరికాయ తిరుముడు అయితే తీసేసుకున్నాను. అంటికాయ ముక్కలు అయితే ఇలా కోసేసుకున్నాను. ఇప్పుడైతే వండుతాను చూపిస్తాను. ముందైతే దాచి పెట్టానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాము. చాలా బాగుంటుందండి అంటికాయ కొబ్బరికాయ వండుకునేలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడైతే అంటికాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయ అయితే వాడుతున్నామండి. కార్తీక మాసం అయిపోయింది కదా, నీసు అయితే తింటలేదు. ఫస్ట్ అయితే ఎల్లారి నుంచి తింటాము నీసు. ఉల్లిపాయ అయితే వాడుతున్నాము. ఇప్పుడైతే ఆ ఉల్లిపాయలు మగ్గించుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. ఇప్పుడైతే అంటికాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. దగ్గర అంటికాయ ముక్కలు వేస్తాం కదండి, బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే అల్లం అయితే నూరుకుంటాను. అల్లం పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మగ్గనివ్వండి, మళ్ళీ చూపిస్తాను. అల్లం అయితే నూరేసుకుంటున్నామండి.
ఇలాగైతే నూరేసుకుంటున్నానండి. అల్లం పేస్టు, అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, దాల్చిన చెక్క. సరే, ఇలా అయితే నూరేసుకున్నానండి. ఇప్పుడైతే కూరలో వేసుకుందాము. ఇప్పుడైతే కారం అయితే వేసేసుకుందామండి. బాగా మగ్గిపోయింది చిరుమిడిని అరటికాయని. కొంచెం మగ్గనిచ్చి నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే తిప్పేసుకుని బాగానే చాలా బాగుంటుందండి అంటికాయ కొబ్బరికాయ వండుకుంటేనే. మళ్ళీ చూపిస్తాను, నీళ్ళు వేసేస్తాను ఇప్పుడు కొంచెం పది నిమిషాలు అయ్యాక. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుందామండి. మళ్ళీ ఉడికాకైతే చూపిస్తాను మీకు ఎలా ఉన్నదో. ఇప్పుడైతే మంట పెట్టేసుకుందాము.
అయితే ఉడిపోయింది చూడండి. అరటికాయ కొబ్బరికాయ చాలా బాగుంటుంది. మళ్ళీ తిన్నప్పుడు అయితే చూపిస్తాను, చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే ఒంటి గంట అవుతుందండి టైము. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తున్నాను. అరటికాయ కొబ్బరికాయ చాలా బాగుంటుంది. ఇంకోండి చాలా బాగుంది కూర అయితే. ఇప్పుడైతే తినేస్తాను, చూపిస్తాను, చూసేయండి. మాటలు రావట్లేదండి, అంత బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అరటికాయ కొబ్బరికాయ సూపర్ ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే తినేస్తాను, ఇంక మాట్లాడను.
తర్వాత అయితే అంగన్వాడీ టీచర్ అయితే ఫోన్ చేసిందండి. మా అమ్మాయి బరువుని అలాగే సరుకులు ఇస్తారు తీసుకురమ్మని. మా అమ్మ నేను మా అమ్మాయి అయితే ముగ్గురం వచ్చామండి. ఇంకోండి ఇలా అయితే తీసుకుంటున్నాము సరుకులు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.